ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కరెంట్ షాక్ కొడుతున్న స్కూల్, హడలిపోయిన విద్యార్థులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ ఇది, షాక్ స్కూల్స్లలో కూడా షాక్ కొడుతుంది అంటే చాలా దారుణమైన పరిస్థితి కదా. సో చూద్దాం. తెలంగాణలోని వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం హుస్నాబాద్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల కరెంట్ షాక్ కొట్టడం కలకలం రేపుతుంది. మంగళవారం ఉదయం రోజులాగే పాఠశాలకు వెళ్ళిన పిల్లలు క్లాస్ రూమ్లోకి వెళ్ళక ముందుకే పాఠశాల భవనాన్ని ఎక్కడ ముట్టుకున్నా కరెంట్ షాక్ కొడుతున్నట్లు టీచర్లకు సమాచారం ఇచ్చారు. దీంతో వెంటనే సిబ్బందితో కలిసి చెక్ చేయగా బోర్డు, గోడలు, కిటికీలు, తలుపులు దేన్ని టచ్ చేసినా విద్యుదాఘాతం విసురుకొట్టింది. దీంతో విద్యార్థులు, పాఠశాల సిబ్బంది హడలిపోయారు. అయితే ఎనిమిదేళ్ల క్రితం నిర్మించిన స్కూల్ భవనం అంటే ఇది. సో ఈ క్రమంలో వెంటనే విద్యుత్ సిబ్బందికి సమాచారం అందించగా పాఠశాలకు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. దీంతో ఆదివారం పూర్వ విద్యార్థుల సమ్మేళనం కోసం నిర్వహించిన టెంట్ కింద వరండాలో తరగతులు నిర్వహించారు. ఈ పాఠశాలలో ఆరు నుంచి పది తరగతులు పది తరగతులకు చెందిన రెండు వందల ముప్పై ఆరు మంది చదువుతుండగా తొమ్మిది మంది బోధనా సిబ్బంది, ఇద్దరు బోధనేతర సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. ఎనిమిదేళ్ల క్రితం నిర్మించిన ఈ స్కూల్ భవనం ఇటీవల వర్షాలకు తడిసి ముద్దయిందని, స్లాబ్ కుర కూర కురవడంతో పాటు పగుళ్లు వచ్చిన గోడల్లో నీళ్లు నిలిచాయని ప్రధానోపాధ్యాయుడు నర్సింగ్ నర్సింహులు వెల్లడించారు. తరగతి గదుల్లో పూర్తిగా నీరు చేరింది. చిన్నపాటి వర్షానికి తరగతి గదుల్లో నీరు నిలుస్తూ కరెంట్ షాక్ కొట్టడం ఆందోళన కలిగిందన్నారు. సో ఇది విధంగా వార్తలు అయితే.